హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ఇది పత్తికొండ సంతలో జరిగిన ఎద్దుల మార్కెట్ సంతలో ఇది జరిగింది. ఇలా పత్తికొండ సంతలో కొన్న ఎద్దులను ఇలా మన కళ్ళెదురుగే గుంటక కట్టి చూపిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుల రేటు వచ్చేసి 1,30,000 ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో మీరే కామెంట్ చేయండి. ఆ ఎద్దులు ఎలా పోతున్నాయో మీరే కామెంట్ చేయండి. ఏ సంతలో కానీ ఇలా చూపించారు ఫ్రెండ్స్, మన పత్తికొండ సంతలోనే కొన్న తర్వాత ఇలా గిలం కట్టి చూపిస్తారు. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలా వచ్చేసి తోబాడంట ఫ్రెండ్స్, వాళ్ళ ఊరు పేరు వచ్చేసి. ఎద్దులు ఎలా పోతున్నాయో మీరే చూసి కామెంట్ చేయండి. ఎద్దులు ఎలా కాళ్ళు కానీ ఎద్దులు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, బాగానే పోతున్నాయి. మంచి సైజులో ఉన్న ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి, బిగ్ సైజులో ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఎద్దులు అయితే.
ఏ పోతాయి అవేం పడుకునేవి కాదు కానీ.